పాతపట్నం నియోజకవర్గ M L A assembly privilege committee member Mamidi Govindarao అధికారులతో కలిసి మండలంలోని తుఫాను ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. ఎమ్మెల్యే అత్తిసూరికౌటి, చాకిపల్లి, రౌతులక్ష్మీపురం, రొమదల, రొంపివలస తదితర గ్రామాలను అలాగే నష్టపోయిన పంట పొలాలను పరిశీలించారు. నష్టపోయిన పంట పొలాల విషయంలో ప్రభుత్వం బాధ్యత వహిస్తుందని సంబంధిత రైతులకు ఎమ్మెల్యే భరోసా కల్పించారు. తుఫాన్ తీరం దాటిన తర్వాత కూడా మరింత గాలులతో కూడిన వర్షాలకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. అధికారులు ప్రజలకు అందుబాటులో ఉంటూ పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి అన్ని రకాల సదుపాయాలు కల్పించాలని ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఆదేశించారు.
అది అక్కడికి వెళ్తాం ఇప్పుడు
వేసా కదా.
ఇప్పుడు ఇక్కడ నుంచి దాటి వెళ్ళాలంటే చిన్న వంతెన ఏర్పాటు మీరు చెయ్యాలి అవతలకి.
సార్. అది ఫిఫ్టీ ల్యాక్స్ చేసాం మీరు వచ్చిన తర్వాత. అది మీరు ఓన్లీ శాంక్షన్ చేస్తే అయిపోతుంది సార్.
అది అయిపోతుంది అసలే.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్.
లేదంటే రైతులు కూలీలు వెళ్ళడానికి ఇబ్బంది ఉంది.
ఇది అయిపోతుంది.
మామూలుగా వెళ్ళిపోతున్నారు. అటు నుంచి నీరు వచ్చినప్పుడు రైతులు ఇబ్బంది అయితే కూలీలు ఇబ్బంది అయితే మళ్ళీ ఇక్కడ నుంచి వస్తున్నారు.
అది ఇబ్బంది కదా.
మాకు చాలా సహకారం చేసేలాగా అవుతుంది.
లే లే.